ఇన్ని రోజులు ఊకున్నాం కానీ తెలంగాణ తీసుకొచ్చిన చరిత్రను, తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ గారిని అవాకులు చెవాకులు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు చరిత్ర పుటలల్లా నిలిచిపోయే సువర్ణాక్షరాలతోటి ఉండబోయే పేరు బాపు కేసీఆర్ గారు. ఇప్పటికైనా బాపు కేసీఆర్ గారు టీపీసీసీ అధ్యక్షుడిని మీరు ఉన్నారు అని అంటే అది బాపు కేసీఆర్ గారి దక్ష వల్ల, దీక్షత వల్ల, ఆయన భిక్ష వల్ల. అసలు దీక్ష వేసింది ఆయనే, తెలంగాణ తీసుకొచ్చింది ఆయనే. భక్షకులలాగా 2 సంవత్సరాల నుంచి తెలంగాణను భక్షిస్తూ తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారి మీద అవాకులు చెవాకులు వెళ్తాండ్రు. అన్న రామన్న, అన్నా రామన్న, బాపు కేసీఆర్ గారిని ఎవలేమన్నా ఊరుకునేది లేదన్నా, ఎవరికైనా రైట్ అండ్ లెఫ్ట్ ఇచ్చుడే అన్నా. బాపు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు, ఆయనను ఏదో అవాకులు చెవాకులు తీసుకొచ్చి ఆయన చరిత్రను తిరగరాద్దామని చూస్తాండ్రు. చూసే ప్రసక్తి లేదు. పావని గౌడ్ అనేట ఆయనే ఒక్కతే అనుకుంటారు. పావని గౌడ్ని ప్రతి ఒక్క వేల మంది ఫాలో అవుతారు. పూజకు పువ్వులకు పోయినా కూడా బాపు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండే, నీ చేతి మీద పచ్చబొట్టు చూసినా ఇగో పూలు ఉత్తగానే ఇస్తానా, పూజ అయ్యాక కేసీఆర్ను మళ్ళీ తీసుకొద్దామని చెప్తారు. అది బాపు కేసీఆర్ అంటే.